ఓం నమః శివాయ నమః. శిష్యులను చూచి సత్యనిష్ఠులు నాయనలారా, మనం యోగ ఆటంకాలేవో ఇప్పుడు తెలుసుకున్నాం. ముప్పై సూత్రంలో పతంజలి మహర్షి గారు సమాధి పాదం, అందులో ఉన్న ముప్పై సూత్రం అనుసరించి శారీరక మానసిక రోగాలు, చిత్త విక్షేపం అంటే మనసు స్థిరంగా లేకుండా అనేక విధాలుగా పోవడం. అనేక విధాలుగా పోవడం అంటే సుఖశాంతులను కోరుకోవడం. సుఖశాంతులు ప్రతి ఒక్కరికి అవసరమే. సుఖము శాంతి అన్నీ కూడా అవసరమే. అయితే అవి హద్దులు దాటితే అది మనకు ప్రతిబంధకాలుగా మారుతాయి. వినోదం, విలాసం ఇవే జీవితంగా భావిస్తూ ఉండే వారికి అనేక విధాలైనటువంటి ఆటంకాలు ఏర్పడతాయి. ఎందుకంటే వారి జీవితం అంతా అందులో గడుపుతుంటారు తప్పితే అతీంద్రియ శక్తి గురించి ఆలోచించరు. అతీంద్రియ శక్తి వల్ల లాభం ఏముంది? దేవుడు మనం ఉండేదే కొంతకాలం ఈ భూమి మీద ఉంటాం. ఈ లోపల ఆ దేవుడు ఈ పూజలంతా మనకెందుకు? ఏదో గుడికి పోయినామో దర్శనం చేసుకొని వచ్చేవచ్చు, వ్రతం చేసినామో పూజ అయిపోతుంది, పండగల్లో మనము దేవతలు పూజ చేస్తున్నాము, అంతవరకే జీవితము చాలు, అంతకు మించి ఇంకెందుకు మనం అధికంగా ఆలోచించాలి అనేటువంటి అనేక మంది ఉంటారు నాయన. వారు కొందరు జీవించడానికే బ్రతుకుతారు, కొందరు బ్రతకడానికే జీవిస్తారు. ధన సంపాదనే జీవితంగా భావించే వాళ్ళు అదే పరమావధి అనుకుంటారు. జీవించడం కోసం ధనం సంపాదించాలి అనేవారు ఇందులో తృప్తి, ప్రశాంతత వారిలో ఏర్పడి ఆనందంగా ఉంటారు. ఇంకా సంతృప్తి లేని వారు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండలేరు. వారి మనసు అనేక విధాలుగా చలిస్తూ ఉంటుంది. విలాసాలకు వినోదాలకు అలవాటు పడేవారు, ధనమే జీవితంగా బతికేవారు, వారిలో ఇక అన్ని ఏమేమి ఉండాలనో అన్నీ ఉంటాయి తెలియజేస్తున్నారు పతంజలి మహర్షి తన ముప్పై ఒకటో సూత్రంలో. ఎవరైతే విలాసాలతో వినోదాలతో సుఖం ఏది అని భ్రమిస్తూ క్షణిక సుఖాలను అనుభవిస్తూ విచ్చలవిడిగా ధర్మ విరుద్ధంగా జీవితంలో ఇదే ఆనందమని భావిస్తూ అన్ని సుఖాల జీ ఆనందించడమే జీవితంగా భావిస్తూ విచ్చలవిడి శృంగారం, విచ్చలవిడి శృంగారం అనేది ఒక పెద్ద సామాజిక రుగ్మత. ఇక్కడ ధర్మబద్ధమైనటువంటి దాంపత్య జీవితం కొంచెం అస్థిరమైపోతుంది. అందువలన వారిలో భయకంపితములు అవుతూ ఉంటారు. ఎందుకంటే ఆత్మ పవిత్రమైంది, ఆత్మకు వ్యతిరేకంగా ఏ పని చేసినా కూడా వెంటనే అవి హృదయ సంక్షోభంగా మారిపోతూ ఉంటాయి. వారికి తెలియకుండానే భయం, అధిక భయం పెరిగిపోతూ ఉంటుంది. ఎందుకు? సమాజానికి, సమాజ కట్టుబాట్లకు, సమాజం యొక్క హద్దులు దాటకుండా ఉండడానికి, ధర్మాన్ని ఆచరించడానికి ఈ యొక్క దాంపత్య జీవితం ఏర్పడింది. స్త్రీ పురుషులు లైంగిక ఆనందం ప్రతి సృష్టి కోసమే ఒక పవిత్ర కార్యక్రమాన్ని భావించాలి తప్పితే నిత్యం దానిలో సుఖించడం ఆనందించడం అనేది జంతు లక్షణం. జంతువులకు వేళాపాలా ఉండవు, అవి ఎటు పడితే అటు లైంగికానందం పొందుతూ ఉంటాయి. అటువంటి వారికి ఏం జరుగుతుంది అనేది ఇక్కడ మన పతంజలి మహర్షి గారు తెలియజేస్తున్నారు. చివరకు దుఃఖమే మిగులుతుంది. వలన చిత్తం సంక్షోభం చెందుతుంది. ఒక మనస్సు ఏమవుతుంది? వికలమవుతుంది. వికలమైన మనస్సు ఆత్మకు విరుద్ధంగా వెళ్ళిపోయింది కనుక అది ఆత్మను మెప్పించలేదు, ఆత్మ వంచన చేసుకునేట్టుగా ఈ మనసు ప్రవర్తిస్తూ ఉంటుంది. అంటే మనసు తాను చేసినటువంటి పనికిరాని పనులు, పాపకర్మలు, దుర్మార్గపు కర్మలు, పాప పనులు ఇవన్నీ కూడా సమర్థించుకోవడం, ఇది నేను చేసింది న్యాయం, నేను ఎందుకోసం అది చేశాను, మనసు చెప్పినట్లు నేను ఆనందించడానికి బ్రతుకుతున్నాను కనుక ఆనందాన్ని ఎందుకు వదులుకుంటాను, నా సుఖాన్ని ఎందుకు వదులుకుంటాను, నా ధనకాంక్ష ఎందుకు వదులుకుంటాను, నేను అవన్నీ పెంచుకుంటూ పోవాలి, అదే జీవితం అని భ్రమిస్తూ ఉన్నవారు వారి ఆత్మ మాత్రం శోభిస్తుంది. ఆత్మవంచన అంటారు. సత్యాన్ని అసత్యంగా, అసత్యాన్ని సత్యంగా భావించే వాళ్ళు ఆత్మవంచన చేసుకొని బ్రతుకుతారు. బ్రతుకుతున్న వారిలో చిత్త సంక్షోభం ఏర్పడి వెంటనే ఏం చేస్తుంది? అది శరీరం మీద ప్రతిఫలిస్తుంది. ఫలితంగా శరీరం ఏమని ఏం చేస్తుంది? శరీరం యొక్క రోగాలతో బాధపడుతుంది. అంటే కంపించిపోవడం. తప్పు చేస్తున్నప్పుడు ఎవరు చూస్తారా అని భయపడుతూ చేస్తూ ఉంటారు చాలామంది. ఎందుకంటే వారికి సమాజం అంటే కట్టుబాట్లు, గౌరవం, మర్యాద అనేది వాళ్ళకి తెలుసు. అది ఎక్కడ పోతుందో అని భయం. కానీ తప్పు చేస్తే ఆనందం, సుఖం అనే భ్రమ భ్రాంతి వారిలో ఉంటారు. ధనాన్ని ఆశించి కావచ్చు, విలాసాన్ని ఆశించి కావచ్చు, ఏదో ఒక ఆశతో మోహపరవశులై చేయరాని పాపకర్మలు చేయడం అనేది మానవులకు అనేక కష్టాలను, రోగాలను తెచ్చిపెడుతుంది. పతంజలి మహర్షి గారు ఇక్కడ తెలియజేస్తున్నారు. ఎప్పుడైతే మానసిక పరిస్థితి చెడిపోయిందో వెంటనే ఆలోచనలు పెరిగిపోతాయి, ఒత్తిడి పెరిగిపోతుంది. ఆ ఒత్తిడి అధిక భారాన్ని సృష్టిస్తుంది. భయము, ఆందోళన, పాపభీతి ఇవన్నీ లోపల పీడిస్తూ ఉన్న పైకి మాత్రం మేకపోతు గాంభీర్యంలా జీవిస్తూ ఆనందిస్తూ సుఖిస్తూ ఉంటారు. అటువంటి వారిలో శ్వాసక్రియ సరైన క్రమరీతిలో ఉండదు. ఎప్పుడైతే శ్వాసక్రియ క్రమం తప్పుతుందో దీని యొక్క ప్రభావం చేత మనస్సు అనేక అల్లకల్లోలను సృష్టించుకొని వాటిని మానసిక రోగాలుగా మార్చుకొని వైద్యుల చుట్టూ తిరగడం అనేది సహజమైపోతుంది ఈ యొక్క సమయంలో అని సత్యనిష్ఠుడు తెలియచేసి, మన పతంజలి గారి భావన ఏమంటే, మనం ముప్పై సూత్రంలో ఏదైతే ఆట ఆటంకాలు అనుకున్నామో వాటికి ఇవి తోబుట్టు లాంటివి. ఏది? దుఃఖము, మనశ్శాంతి లేకుండా పోవడము, చిత్త సంక్షోభము, శరీరంలో లే ప్రకోపించే ప్రకంపనలు అంటే ఇది మెదడుని సైతం కదిపి వేస్తుంది, ఒత్తిడిని పెంచేస్తూ ఉంటుంది. దానివల్ల గాలి తీసుకోవడం వదలడం అనేది ఆ శ్వాసక్రియ అనేది పూర్తిగా జరగదు. ఎప్పుడైతే శ్వాసక్రియ సహజ రీతిలో ఉండదో శరీరానికి కావాల్సిన శక్తి ఆమ్లజని అనేది అందదు. అందనప్పుడు వెంటనే వారు శారీరక మానసిక రోగాలు ప్రారంభమవుతాయి, ఒక్కొక్కటి బయటకు పుట్టుకుంటూ వస్తాయి. ఇక ఇవన్నీ ఉన్నటువంటి వారు యోగ సాధన చేయలేరు అని చెప్పి.